మా నాయకుడు అని చించుకుంటున్నావు, బాగుంది నీ స్పీచ్, బాగుంది నీ ఆవేదన బాగుంది, కానీ బాగా గుర్తుపెట్టుకో, సచివాలయం కట్టించింది ఎవరు అంటే ఈ తరం కాదు, మీ తరం కాదు, మీ మీరు అమ్మమ్మల తాతలు అయినా కూడా ఆ తరం వాళ్ళు కూడా చెప్పేది ఏంటో తెలుసా? KCR తాత కట్టించిండు, కాంగ్రెస్ కట్టించిండ్రు అని చెప్పదు. సచివాలయం కట్టడానికి కొన్ని ఎకరాల పొలం కబ్జా చేసిండు అంటే కాంగ్రెస్ వాళ్ళ పొలం కబ్జా చేశాడా, బీజేపీ వాళ్ళ పొలం కబ్జా చేశాడా, లేకపోతే ఇటాలియన్ వాళ్ళ పొలం కబ్జా చేశాడా? కాదు, తెలంగాణలో తెలంగాణ గవర్నమెంట్ ల్యాండ్ సచివాలయం కట్టించాడు. ఈ సంగతి మర్చిపోకు. మీ నాయకుడికి ఒకవేళ సచివాలయం ల్యాండే కావాలి అనుకుంటే ట్యాంక్ బండ్ ఉంది, కబ్జా చేసుకోమని, నో ప్రాబ్లం. అలాగే మోరీలన్నీ కబ్జా చేస్తున్నారు కదా, హైడ్రామా పెట్టి మోరీలన్నీ కబ్జా చేస్తున్నారు కదా, అది కూడా చేసుకోండి, మేము అడ్డం రాము. ఇంకో విషయం, తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ అన్నావు కదా, తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ కాదు, తెచ్చింది KCR, తెచ్చింది KCR. ఎంతో మంది ప్రాణాల బలిదానం ఈ తెలంగాణ. తెలంగాణ తల్లి మన తెలంగాణలో ఉండాలి, కానీ ఇటాలియన్ తల్లి చేతిలో ఏం చేస్తుంది? మన తెలంగాణ బిడ్డ కాదా ఆమె, ఇటాలియన్ బొమ్మ. ఏ రకంగా ఆమె చేతిలో మన తెలంగాణ ఉంటుంది? ఇంకా ఎన్ని సంవత్సరాలు, ఎన్ని ఎన్ని తాతలు ముత్తాతలు పోయినా మన తెలంగాణ రాకపోయేది ఒకవేళ KCR కనుక లేకుంటే. ఈ సంగతి మర్చిపోకు. ఇంకోసారి KCR ఏం చేసినా అనకు. వీళ్ళు వీళ్ళు ఎంతమంది నాయకులు వచ్చినా లక్షలు కోట్లు చేసినా తెలంగాణ సాధించింది మన KCR అని మాత్రమే బల్ల గుద్ది చెప్తారు, గుర్తుపెట్టుకోయి మాట.
Sorry ass D J.